హలో అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని నేనైతే దేవునికి ప్రేయర్ చేసేటప్పుడు అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటానండి. ఇంకా చెప్పాలంటే ఇవాళ మన వ్లాగ్ విషయానికి వచ్చేస్తే ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ నా రొటీన్ అయితే చూపిస్తున్నానండి. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు నేనేం వర్క్ చేశానో ఈ వ్లాగ్లో అయితే చెప్తానండి. సో ఇవాళ నేను మార్నింగ్ అయితే ఇడ్లీ నైట్కి డిన్నర్లోకి చేద్దామని ఇడ్లీ రవ్వ అలాగే మినపప్పు అయితే నానబెట్టానండి. యాక్చువల్గా మా బావ వచ్చేసి డిన్నర్లోకి వచ్చేసి లైట్ డిన్నర్ చేద్దామని చెప్పాడండి. అందుకే ఇక నైట్ టైం వచ్చేసి డైలీ టిఫిన్స్ చేసుకుందామని చెప్పాడు మా బావ. సో దాన్నే ఫాలో అయ్యి నేనైతే మార్నింగ్ అయితే ఇడ్లీ చేద్దామని ఇడ్లీ రవ్వ అలాగే మినపప్పు అయితే నానబెట్టాను. ఆఫ్టర్నూన్ టైం కల్లా మినపప్పునైతే పేస్ట్ చేసేసానండి. ఇంకా రవ్వ నుంచి అయితే వాటర్ సపరేట్ చేసేసిన తర్వాత ఆ పేస్ట్ చేసిన మినపప్పు అలాగే రవ్వనైతే మిక్స్ చేసుకున్నానండి. అవునండి, ఇంతకు మీరు ఈ వీడియో చూస్తుంటే ఒక విషయాన్ని అయితే గమనించారా? ఆ విషయం వచ్చేసి ఏంటిదంటే మా కన్నమ్మ వచ్చేసి చూడండి చాలా అంటే చాలా సతాయిస్తుంది. యాక్చువల్గా నేను కన్నమ్మ పడుకున్నప్పుడు వచ్చేసి వీడియో తీద్దామని అనుకున్నానండి. చాలా అంటే చాలా ట్రై చేశాను కన్నమ్మను పడుకోబెడదామని, కాకపోతే కన్నమ్మ వచ్చేసి అసలే పడుకోవడం లేదు. ఇంకా ఈ మినప్పప్పు నానబెట్టాను కదా, దీనికి వచ్చేసి లేట్ అవుతుందని ఇక కన్నమ్మను కూడా ఇక వీడియోలోకి తీసుకొచ్చానండి. చూడండి పక్కన వచ్చేసి ఎలా ఆడుకుంటుందో, ఒక ప్లేట్ అయితే ఇచ్చానండి, దాంతోనైతే ఆడుకుంటుంది. అయితే మా కన్నమ్మ గురించి చెప్పాలంటే మా కన్నమ్మ వచ్చేసి ఆడుకోవాలంటే ఆడుకునే ప్రతిసారి కొత్త వస్తువు అయితే ఇవ్వాలండి. కొత్త వస్తువు అంటే కొత్త ఐటమ్ అని కాదు, తను ఇంతకుముందు ఆడుకునే వస్తువు అయితే ఇస్తే తను ఆ కొత్త వస్తువునైతే చాలాసేపు అయితే గమనించి తర్వాత అయితే ఆ వస్తువుతోనైతే ఆడుకుంటుందండి. తర్వాత నెక్స్ట్ టైం కూడా అదే ఐటమ్ ఇస్తే ఆ ఐటమ్ని అయితే పక్కకు పడేస్తుంది, మళ్ళీ నా దగ్గరికి వచ్చి సతాయిస్తూ ఉంటుంది. చూడండి చూడండి ఇప్పుడు జనరేషన్లో పిల్లలు ఎంత తెలివిగా ఉన్నారో. మా కన్నమ్మ వచ్చేసి చాలా అంటే చాలా తెలివిగా అనిపిస్తుంది నాకైతే ఇలాంటి విషయాల్లో అయితే. ఇక ఈవినింగ్ టైంలోకి ఇడ్లీ చేసుకుందామని ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ చేసేసానండి. ఇంకా ఇడ్లీ రవ్వను అలాగే మినపప్పును అయితే చాలా బాగా ఒక 5 మినిట్స్ అలా బాగా మిక్స్ చేసుకోవాలట. అలా మిక్స్ చేసుకుంటే ఇడ్లీలు వచ్చేసి చాలా సాఫ్ట్గా స్మూత్గా దూది లాంటి ఇడ్లీలు అయితే వస్తాయని మా అత్తమ్మ అయితే చెప్పింది. నేను స్టార్టింగ్లో రూమ్ షిఫ్ట్ అయిన స్టార్టింగ్లో వచ్చేసి నేను టిఫిన్లు చేద్దామని మా అత్తమ్మను అడిగితే మా అత్తమ్మ వచ్చేసి నాకైతే ఈ టిప్స్ అయితే చెప్పిందండి. సో అప్పటి నుంచి అయితే నేనైతే టిప్స్ ఫాలో అయ్యి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తానండి. చాలా బాగా వస్తాయి, పర్ఫెక్ట్గా చేయగలుగుతాను నేను ఒక ఇడ్లీనే మాత్రం. ఇక ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసేసి చట్నీ విషయానికి వచ్చేస్తే నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే కొన్ని శనక్కాయలు అయితే తీసుకొచ్చుకున్నానండి. మళ్ళీ శనక్కాయలు అంటే ఏదో అనుకునేరు, మా సైడ్ అయితే శనక్కాయలు అంటారు. శనక్కాయలు అంటే పల్లీలు అండి. ఈ పల్లీల పొట్టు తీసుకొని అందు నుంచి అయితే చట్నీ కోసం అయితే పల్లీలు అయితే తీసుకుంటున్నాను. మా కన్నమ్మ చూడండి, నేను ఏ వర్క్ చేస్తే నా దగ్గర అక్కడే ఉంటుంది, పడుకొని కూడా పడుకోవడం లేదు. తన చేతిలో చూడండి ఐటమ్ను చూసి మళ్ళా చిన్నపిల్లలకు అలాంటి ఇవ్వచ్చు అక్కనైతే కామెంట్ చేయకండి. తను ఆడుకోవడానికి అయితే ఇచ్చేసాను, మళ్ళీ తొందరగానే తీసుకొచ్చుకున్నాను తన దగ్గర నుంచి అయితే. సో అలా చట్నీ కోసం అయితే కొన్ని పల్లీలు అయితే పొట్టు తీసుకొని అయితే పల్లి గింజలు అయితే తీసుకున్నానండి. అయితే నిన్న నాగుల పంచమి అని నేనైతే పూజ చేసుకుని అయితే కొబ్బరికాయనైతే పగలగొట్టానండి. రెండు వక్కలు అయితే దేవుని దగ్గర అయితే పెట్టాను. తర్వాత వచ్చేసి మధ్యాహ్నం ఆ టైంకి అయితే తీసేసి బయట అయితే పెట్టానండి. కోతి వచ్చేసి ఒక వక్క అయితే ఎత్తుకోపోయింది. ఇంకా ఒకటే వక్క ఉంది. ఆ వక్కతోనైతే చట్నీ ఎటు సరిపోదు కదా అని దాన్ని అయితే బ్రేక్ చేస్తున్నాను అలా తిందామని. కాకపోతే నాకు అప్పుడే ఒక థాట్ అయితే వచ్చింది. మా బావ ఎప్పటి నుంచో రవ్వ లడ్డు ప్రిపేర్ చేయవా చేయవా అని అడుగుతున్నాడు. అయితే నేను యూట్యూబ్లో చూశానండి రవ్వ లడ్డు ప్రాసెస్ వచ్చేసి. దానికి వచ్చేసి పచ్చి కొబ్బరి అలాగే పల్లీలు అయితే యూజ్ చేశారు, డ్రై ఫ్రూట్స్ కూడా యూజ్ చేశారు. కాకపోతే మా ఇంట్లో వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే లేవు. ఎలాగో ఇవి ఉన్నాయి కదా, వీటితో ఒకసారి ట్రై చేద్దామని నేనైతే ట్రై చేశానండి రవ్వ లడ్డులు. మా బావ వచ్చే వరకు మా బావను వచ్చేసి సర్ప్రైజ్ చేద్దాం, ఆయన డ్యూటీ నుంచి అలసిపోయి వస్తాడు కదా, స్వీట్ చేసి ఇస్తే హ్యాపీగానే ఫీల్ అవుతాడని నేనైతే ఇక రవ్వ లడ్డు ప్రాసెస్ చేద్దామని ఫిక్స్ అయ్యి కొబ్బరికాయనైతే పగలు కొట్టుకున్నానండి. పగలు కొట్టుకున్న తర్వాత అయితే పగలు కొట్టుకున్న కొబ్బరికాయను వచ్చేసి నేనైతే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నానండి. దాని తర్వాత అయితే రవ్వ లడ్డు ప్రాసెస్ అయితే మేము ఇంటి దగ్గర నుంచి రూమ్కి వచ్చే టైంలో అయితే కన్నమ్మకైతే ఫుల్గా ఫీవర్ వస్తుంది. ఫీవర్ వస్తుంది కదా అని కన్నమ్మ, నేను, మా బావ ముగ్గురం కలిసి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. ఆ హాస్పిటల్లో వచ్చేసి నేను, కన్నమ్మ, మా బావ ముగ్గురం అయితే వెయిట్ చూసుకున్నామండి. కన్నమ్మ వచ్చేసి 9 kgs ఉంది, మా బావ వచ్చేసి 55, నేనేమో 50 kgs ఉన్నాను. అయితే హాస్పిటల్కి వెళ్ళాము, కన్నమ్మకి అయితే చూపించుకున్నాము. ఫీవర్ వస్తుంది అని మెడిసిన్స్ అయితే ఇచ్చాడని డాక్టర్. అయితే మా బావ వచ్చేసి అక్కడ వెయిట్ చేసుకున్నాడు కదా, 55 kgs నేను వెయిట్ ఇంకా డిగ్రీస్ కావాలి, 50కి రావాలని. ఇక ఫుడ్ అయితే లిమిట్గా తినాలి. నైట్ డిన్నర్ విషయానికి వచ్చేస్తే చాలా అంటే చాలా లిమిట్ ఫుడ్ తినాలని మా బావ అయితే కండిషన్ అయితే పెట్టాడండి. ఇంకా చెప్పాలంటే ఇలాంటి కండిషన్స్ ఫాలో అవ్వడం అయితే నాకైతే వల్ల కాదండి. ఎలాగో నేను కన్నమ్మకైతే ఫీడ్ చేస్తున్నా కాబట్టి నేనైతే కడుపు నిండానే తింటాను. నేనైతే డైట్ ఫాలో అవ్వడం నా వల్ల అయితే. మా బావ విషయానికి వచ్చేస్తే మా బావ వచ్చేసి డైట్ ఫాలో అవుతాడు కావచ్చు, మరి అంత కండిషన్గా చెప్పాడు కాబట్టి కన్ఫామ్గా ఫాలో అయ్యే తీరుతాడని చెప్తాను నేనైతే. ఇక రవ్వ లడ్డు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామని ఫస్ట్ అయితే నేనైతే పల్లీలను ఫ్రై చేసుకున్నానండి. ఇలా పల్లీలను ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీకి అయితే వేసుకున్నాను. చాలా బరకలుగా అయితే పల్లీలను అయితే పేస్ట్ లాగా చేసుకున్నాను. పల్లీలను మిక్సీకి వేసుకొని బరకల్లాగా పట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి పచ్చి కొబ్బరిని కూడా మిక్సీకి వేసుకున్నాను. పచ్చి కొబ్బరిని కూడా బరకలుగా పట్టుకున్నాను. ఇవి రెండింటిని పట్టుకొని అయితే పక్కన అయితే పెట్టుకున్నాను ప్లేట్లో వచ్చేసి. తర్వాత వచ్చేసి ఒక ప్యాన్ అయితే తీసుకున్నానండి. యాక్చువల్గా మా బావ వచ్చేసి ఎప్పుడో తెచ్చాడు. ఒక 20 రూపీస్ అంతా నెయ్యి ఉంటే కొంచెం నెయ్యి అలాగే కొంచెం నూనె అయితే వేసేసాను. తర్వాత వచ్చేసి రవ్వనైతే ఇక గ్యాస్ను అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే రవ్వనైతే చాలా దూరగా అయితే 50 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నానండి. అందులో వచ్చేసి పల్లీలు అలాగే పచ్చి కొబ్బరి వేసుకొని చాలా లో ఫ్లేమ్లో అయితే చాలా దూరగా వేపుకున్నానండి. ఈ రవ్వను వచ్చేసి ఎంత బాగా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుంటే రవ్వ లడ్డు అనేది అంత టేస్ట్ వస్తుందని మా పెద్ద ఆడపడుచు అయితే చెప్పిందండి. యాక్చువల్గా మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేనైతే మా పెద్ద ఆడపడుచు వచ్చేసి నాకైతే రవ్వ లడ్డు తినాలనిపిస్తుంది అక్క అని చెప్పంగానే చేసి పెట్టిందండి.
ఇక చెప్పాలంటే నాకైతే స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి. నేనైతే అస్సలు కంట్రోల్ చేసుకోలేను నా క్రేవింగ్స్ని అయితే. ఇలా స్వీట్స్ని అయితే చాలా అంటే చాలా తింటాను. మళ్ళీ ఈ స్వీట్స్ తిన్నదాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే చాలా వరకు అయితే నేను కాకరకాయ అయితే తింటానండి. అలాగే జొన్న రొట్టెలు తిని బ్యాలెన్స్ చేసుకుంటానని నా వరకు నేను అనుకుంటాను. కాకపోతే లోపల కొంచెం భయం అవుతుంది, అవసరమా ఇంత స్వీట్ తినడం అని. ఎంత కంట్రోల్ చేద్దామని అనుకున్నా నాకైతే స్వీట్ క్రేవింగ్స్ని అయితే నేనైతే అస్సలు కంట్రోల్ చేసుకోలేనండి. ఎంత తినొద్దనుకున్నా ఇంకా దాని మీదనే పానం గుంజుతూ ఉంటుంది. నాకైతే తినే వరకు చేసే పనులన్నీ చేసేస్తానండి.
భయపడుకుంటూనే
చేసిన తర్వాత ఇక భయపడతాను నేను. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి.
ఇంకా
మా బావ విషయానికి వచ్చేస్తే మా బావ వచ్చేసి స్వీట్ని అంతగా ఇష్టపడడు, యావరేజ్గా ఇష్టపడతాడు. హాట్ని అయితే ఎక్కువగా ఇష్టపడతాడు, ఎక్కువ తినడానికి ట్రై చేస్తాడు.
ఎలా
లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న రవ్వనైతే ఇందులో కొంచెం అయితే షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ ఎక్కువగా తినే వాళ్ళైతే వాళ్ళ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. నేనైతే నాకు తగినట్టుగా అయితే నేను షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను.
యాక్చువల్గా
యాక్చువల్గా ఇందులో వచ్చేసి ఇంకా ఇలాంచి పౌడర్ యాడ్ చేయాలి, అలాగే డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేయాలి. కాకపోతే నా దగ్గర అయితే అవి లేవు. కాకపోతే నేను ఉన్న దాంతోనే ఇలా రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఈ ప్రాసెస్లో షుగర్ వేసాక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనకైతే ఆటోమేటిక్గా దగ్గరకు వస్తుంది. ఆ టైంలోనే ఇంకా రవ్వ లడ్డు అయితే చుట్టుకోవాలి. కాకపోతే నేను అంత వేడి వేడిగా చుట్టుకోలేనని మా బావ రూమ్కి వచ్చే ముందు నేనైతే కాల్ చేశాను. కాల్ చేసి అయితే ఒక పాల ప్యాకెట్ తీసుకురా బావ అని చెప్పాను. మా బావ రూమ్కి వచ్చేటప్పుడు అయితే పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడండి. పాలనైతే నేనైతే వేడి చేసి చల్లార్చానండి. చల్లారిన తర్వాత వచ్చేసి ఆ రవ్వలో అయితే పాలు పోసుకొని అయితే రవ్వ లడ్డులు అయితే చుట్టుకున్నానండి. ఇంతేనండి రవ్వ లడ్డు ప్రాసెస్ అయితే. టేస్ట్ అయితే యావరేజ్గానే వచ్చిందండి. నేను ప్రతిసారి నా కుకింగ్ వీడియోస్లో టేస్ట్ విషయానికి వచ్చేసి యావరేజ్ అని చెప్తానండి ఆల్మోస్ట్. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. ఇప్పుడిప్పుడే నేనైతే వంటలు అయితే నేర్చుకుంటున్నాను. సో పర్ఫెక్ట్గా అయితే నేను వంటలు అయితే రావండి. నేను చేసిన వంటలు ఎలా ఉన్నా మా బావ అయితే తినేస్తాడండి, వంకలు అయితే పెట్టడండి.
ఇంకా
ఇంకా నా ఈవినింగ్ రొటీన్లోకి వచ్చేసి మా కన్నమ్మ అయితే ఓన్లీ 15 మినిట్సే పడుకుంది. పడుకుంది కదా అమ్మ, ఇంకా పని చేసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు అని అనుకున్నాను ఏమో ఒక 15 మినిట్స్ అలా పడుకుని తర్వాత అయితే లేచింది. లేచి లేవగానే చాలా అంటే చాలా ఏడ్చిందండి. చూడండి వీడియోలో ఎలా ఏడుస్తుందో.
ఏడుస్తుంది
కదా అని నా దగ్గరకు తీసుకొచ్చుకున్నాను. అయితే పక్కనైతే కూర్చోపెట్టాను, అయినా ఏడుస్తూనే ఉంది కన్నమ్మ వచ్చేసి.
రవ్వ
లడ్డు చేసేసి అయితే మా బావకైతే ఇచ్చానండి. మా బావ అయితే ఒక 3-4 అయితే తిన్నాడు. తిని అయితే బాగున్నాయని చెప్పాడు. ఇంకా నా ఈవినింగ్ రొటీన్ విషయానికి వచ్చేస్తే నేనైతే మార్నింగ్ అయితే బట్టలు వాష్ చేశాను కదా.
బట్టలు
బట్టలు వచ్చేసి టెర్రస్ మీద నుంచి అయితే తీసుకురావాలండి. తీసుకొచ్చి బట్టలు అయితే ఫోల్డ్ చేసేసి తర్వాత అయితే సెల్ఫ్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత అయితే రూమ్ క్లీన్ చేసుకోవాలి, ఊడ్చుకోవాలి. దాని తర్వాత అయితే బౌల్ వాష్ చేసుకున్నానండి.
ఇక
ఫుడ్ విషయానికి వచ్చేస్తే నేనైతే మార్నింగ్ అయితే కాకరకాయ కర్రీ చేశాను. కొంచెం అయితే రైస్ ఉంది. మా బావ పాలు తెచ్చాడు కదా, పెద్ద ప్యాకెట్ అయితే పాలు తెచ్చాడు. ఓన్లీ 10 రూపీస్ అంత పాలు అయితే నేను రవ్వ లడ్డులో వేసాను. మిగిలిన పాలన్నీ మిగిలే ఉన్నాయండి, అలానే 4:35 అలా అవుతుంది.
4
ఆ టైంలో వచ్చేసి బయట అయితే బాగా రెయిన్ పడుతుంది. మా బావ వచ్చేసి టీ పెట్టుకోరా అంటే నేనైతే టీ పెట్టుకుని వచ్చానండి. నేను మా బావ ఇద్దరం కలిసి అయితే టీ అయితే తాగాము. మరి ఇడ్లీ చేద్దామా బావ అంటే వద్దని చెప్పాడండి మా బావ. ఎలాగో ఇడ్లీ వద్దన్నాడు కదా అని ఇక ఇడ్లీ బ్యాటర్ని అయితే ఇలా పక్కన పెట్టేశానండి, నెక్స్ట్ డేకి చేసుకుందామని. ఇక ఉన్న కాకరకాయ కర్రీ అలాగే కొంచెం రైస్తోనైతే మేమిద్దరం అయితే షేర్ చేసుకున్నామండి. ఇక నేను మా బావ డిన్నర్ ఫినిష్ చేసేసిన తర్వాత 1 అవర్, 1.5 అవర్కి అయితే స్లీప్ చేస్తామండి. ఆ టైం వరకు అలా మాట్లాడుకుంటాము, ఫోన్ చూసుకుంటాము, వీడియోస్ ఏమైనా ఉంటే ఎడిట్ చేసుకుంటాము. మా బావ వచ్చేసి థంబ్నెయిల్స్ అయితే చేస్తాడండి నాకైతే. ఇక నేనైతే వీడియో ఎడిట్ ఏమైనా ఉంటే చేసుకుంటాను. అలా వాయిస్ ఓవర్ ఏమైనా ఉంటే వాయిస్ ఓవర్ చేసుకొని వీడియో అయితే షెడ్యూల్లో పెట్టుకొని అయితే ఇక పడుకుంటామండి. మా బావ వచ్చేసి మార్నింగ్ 6 కల్లా డ్యూటీకి వెళ్ళిపోతాడు. మళ్ళీ డైలీ రొటీన్గా నేనైతే మార్నింగ్ ఫుడ్ అలాగే కన్నమ్మ అయితే చూసుకుంటాను. అవునండి, ఇంతకైతే మీకు ఒక విషయం అయితే చెప్పడం మర్చిపోయాను. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వచ్చేసి డైలీ వ్లాగ్స్, డైలీ రొటీన్, అలాగే కన్నమ్మ చేసే చిన్న చిన్న చిలిపి పనులు అయితే నేను షేర్ చేసుకుంటాను మీతోనైతే. నిజంగా చెప్పాలంటే నాలాంటి చిన్న యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి మీలాంటి వాళ్ళు హెల్ప్ చేస్తే చాలా యూస్ఫుల్గా అవుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. ఇక నైట్ వచ్చేసి డిన్నర్ చేసేసాక నేనైతే డిషెస్ వచ్చేసి నైటే క్లీన్ చేసుకుంటానండి. ఇలా నైట్ డిషెస్ క్లీన్ చేసుకోవడం వల్ల నాకు వచ్చేసి మార్నింగ్ అయితే కొంచెం వర్క్ తక్కువ ఉన్నట్టయితే అనిపిస్తుందండి. ఇంతకీ మీకు నా వ్లాగ్ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వ్లాగ్ కావాలో కామెంట్ చేయండి. నేనైతే అలాంటి వ్లాగ్ అయితే తీయడానికి అయితే ట్రై చేస్తాను. నిజంగా చెప్పాలంటే ఇలా వీడియోస్ తీస్తున్నప్పుడు అయితే కన్నమ్మ వచ్చేసి చాలా సతాయిస్తుందండి. కన్నమ్మను ఎంత కంట్రోల్ చేద్దామన్నా అస్సలు అయితే అస్సలు కంట్రోల్గా ఉండడం లేదు. చాలా అంటే చాలా ఏడుస్తుంది, చాలా మారం చేస్తుంది. ఇలాంటి వీడియోస్, వ్లాగ్స్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.